ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలపై రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి, బెట్టింగ్లు కూడా జోరుగా సాగుతున్నాయి. ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డి తన విజయానికి కృషి చేసిన ఐప్యాక్ బృందాన్ని కంగ్రాచ్యులేట్ చేస్తూ వారిని తాను లండన్ వెళ్లే ముందు వారితో కొంచెం సేపు సమయాన్ని గడపటాన్ని మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అయితే అక్కడ ఆయన చేసిన ప్రకటన మరి వైసీపీ శ్రేణులను ఆనందోత్సాహాలతో నింపేస్తున్నది. అలాగే వైసీపీ తరఫున బెట్టింగ్ చేసిన వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. టీడీపీ కూటమి శక్తులు నీరు గారిపోతున్నాయి. మరి 2019 నుంచి వైఎస్ఆర్ ప్రభంజనం వీసిందని జగన్మోహన్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పారు. జూన్ 4న ఘన విజయంతో దేశం మొత్తం మన వైపు చూస్తుందని కూడా ధైర్యంగా చెప్పారు. 59 ఏళ్ళు నెలలుగా ప్రజలకు మంచి చేసాం, వచ్చే 5 ఏళ్లు మరింత మేలు చేద్దామని ఆయన ధీమాను చూసి వైసీపీ శ్రేణులు ఆనందంతో గెంతులేస్తున్నాయి. సీఎం విజయవాడలోని బెంజ్ సర్కిల్ సమీపంలోని ఐప్యాక్ కార్యాలయానికి వచ్చిన ఆయన సుమారు అరగంట సేపు అక్కడ గడిపారు. ఐప్యాక్ ప్రతినిధులను అభినందించి సెల్ఫీలు దిగుతూ సరదాగా గడిపారు. 2019 ఎన్నికల్లో 151 శాసనసభ, 22 లోక్సభ స్థానాలు దక్కించుకున్న వైఎస్ఆర్సీపీ చారిత్రక విజయం సాధించాలంటే ఈ సందర్భంగా సీఎం గుర్తు చేశారు. అనేక మంది విశ్లేషకులు, సర్వే సంస్థలు కూడా 110 నుంచి 160, 170 వరకు సీట్లు ఇస్తున్న సమయంలో ఈయన ఈ ప్రకటన చేయటం వల్ల వారి విశ్వాసం రీఇన్ఫోర్స్ అయ్యింది. వాళ్ళు ఖచ్చితంగా ఇంకా ఘన విజయం వైపు మళ్ళగలమని విశ్వసిస్తారు. కృష్ణ.